ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రూపాయలు పది లక్షల లోపు ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ వెంటనే చెల్లించాలని వేం నరేందర్ రెడ్డిని కోరినటువంటి టీఈ ఐకాస. ఉద్యోగులకు పది లక్షల లోపు ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ వెంటనే మంజూరు చేయాలని తెలంగాణ ఉద్యోగుల ఐకాస ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఐకాస అధ్యక్షుడు వి లచ్చిరెడ్డి నేతృత్వంలో ప్రతినిధులు గురువారం హైదరాబాద్లో సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం నుంచి ఈ కుబేర్ వద్ద ఉద్యోగులు, ఉపాధ్యాయుల బిల్స్ పెండింగ్లో ఉన్నాయని, వెంటనే వాటిని మంజూరు చేసేలా చూడాలని పేర్కొనడం జరిగింది. అంటే దాదాపుగా టూ ఇయర్స్, రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి బిల్స్ అన్ని పెండింగ్లో ఉన్నాయి. అయితే ప్రతి వన్ ఇయర్ తర్వాత ఫినాన్షియల్ ఇయర్, ఆర్థిక సంవత్సరం మారుతుంది కాబట్టి మళ్ళీ వాటిని ఇట్లా ప్రతిసారి రీజనరేట్ చేయాల్సిన అవసరం అయితే వస్తూ ఉంది. కాబట్టి వెంటనే వాటినన్నింటినీ ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు ఖచ్చితంగా ఉద్యోగుల ఖాతాలో, ఉపాధ్యాయుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కోరుకుంటున్నట్లు టీఈ ఐకాస అయితే వేం నరేందర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.